Praise the Lord. అందరికీ వందనాలు. ప్రియమిత్రులారా, ఈ క్రిస్మస్ ఆరాధన జరిగేటువంటి ఈ దినాన్న, ఈ క్రిస్మస్ పర్వదినాన్న మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు అనుగ్రహింపబడిన కుమారుడు ఎవరు? దీనికి ఏదైనా ప్రత్యేకమైన పరిశోధన అవసరమా? అవసరం లేదు. మానవ జాతికి దేవుడు అనుగ్రహించిన కుమారుడు తన జనితైక కుమారుడు. తండ్రి వక్షస్థలాన్ని విడిచి తండ్రితో పాటు సమానంగా ఉండవలసినటువంటి ఆ మహిమ భాగ్యాన్ని మట్టి మనుషులమైన మన కొరకు విడిచిపెట్టి లోకానికి వచ్చి మనందరి పాపశాప విమోచన కొరకు బలియాగమైనటువంటి ఆ రక్షకుడు, దేవుడు అనుగ్రహించిన కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన కేవలం మానవ జాతి యొక్క విమోచన కొరకు మాత్రమే కాదు, మానవ జాతికి అన్ని విధాలా సరిపోయినటువంటి వాడు. ఈ దినాల్లో ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క షాప్కి వెళ్ళాలని అనుకోకుండా అందరూ కూడా ఏం చేస్తున్నారంటే అన్నీ ఎక్కడ దొరుకుతాయో అక్కడికే వెళ్తున్నారు. A to Z showroom, shopping malls, అన్ని వస్తువులు మాకు ఒకే చోట దొరకాలని. అవును, నిత్య జీవము, ఇహలోక సంబంధమైనటువంటి జీవానికి అవసరమైనటువంటి శాంతి సమాధానం ప్రతిదీ నీకు దొరికే ఏకైక స్థలము ప్రభు అయిన యేసుక్రీస్తు నందు మాత్రమే. దేవుడు అనుగ్రహించినటువంటి ఆ దైవ కుమారుణ్ణి హృదయంలోనికి స్వీకరించిన వారు ధన్యులవుతారు. పాపము నుండి శాపము నుండి విముక్తులవుతారు. అంతేకాదు, ఆయన ఈ భూమి మీద బ్రతికినంతకాలం మనకు సర్వ విధాలా సరిపోయినటువంటి వాడు. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు. ఏ దినాన్న నీకు ఎలాంటి ఆశ్చర్యకార్యం జరిగించాలనేది ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన ఆలోచనకర్త. నెమ్మది లేని బ్రతుకు నువ్వు బ్రతకడానికి అవస అవసరం లేదు. ఇంకా నెమ్మది లేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నానని కృంగిపోయేటువంటి పరిస్థితి నీకు అవసరం లేదు. ఎందుకంటే ఆయన సమాధానకర్తయగు అధిపతి.
ఆయన మధ్యలో దిగిపోయే రాజకీయ నాయకుడు కాదు, ఆయన నిత్యుడగు తండ్రి. ఆయన ఎల్లకాలము పరిపాలన చేస్తున్నాడు. అన్ని విధాల అన్ని అవసరాలకు సరిపోయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు, దేవుడు అనుగ్రహించినటువంటి కుమారుడు. ఆయనను పొందుకున్నవారు ధన్యులు. అలా ఇంకా ఎవరైతే ఆయనను రక్షకునిగా, రాజుగా, ప్రభువుగా స్వీకరించలేదో వారు ఈరోజే ప్రభువుని స్వీకరించండి. నిజ క్రిస్మస్ మీ జీవితంలో ప్రారంభమవుతుంది. ఆయనను అంగీకరించి ఆయనను హృదయంలోనికి స్వీకరించి కూడా ఆయన ద్వారా వచ్చే అన్ని రకాల ఆశీర్వాదాలు పొందలేని బలహీన స్థితిలో ఇంకా ఎవరైనా ఉన్నారా? ఆలస్యం చేయడం ఎందుకు? ఆయన ద్వారా ప్రతి విధమైనటువంటి పరిస్థితుల నుంచి కూడా విజయాన్ని సాధించండి. అన్నిటికీ చాలిన దేవుడు, తండ్రి అనుగ్రహించిన కుమారుడు. ఆ కుమారుని మనం హృదయంలోకి స్వీకరించి ఆయన ద్వారా వచ్చే సకల ఆశీర్వాదాలు పొందేటువంటి కృపా భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen. God bless you all.